Let's go.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో పెట్టచ్చో పెట్టరాదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే తినే వీడియో కాబట్టి. నేను చెప్పేది ఒక్కటే విషయం ఫ్రెండ్స్, ఏం లేదు. pudithe unnalla lekkana puttali, lekapothe lenolla lekkana puttali, anthe తప్ప మధ్యవర్తిలాగా అంటే ఎటు కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా మనం మధ్యతరగతి కుటుంబం అనేది ఉంటుంది చూడండి, అది ఎంత ఘోరంగా ఉంటుందో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. పూర్తిగా మనము ఏదైనా ఎక్కువ చేద్దామనుకున్నా మనకు స్తోమతకు మించి చేయలేకపోతాం, లేదు తక్కువ చేద్దాము అని అనుకున్నా కూడా దాంట్లో అడ్జస్ట్ అయ్యి బతకడం తప్ప ఇంకా ఏం కూడా మనం చేసేదైతే ఏం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యలో నేను నా ఏజ్కు మించిన ఎక్స్పీరియన్స్ని అయితే అనుభవిస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని నేను ఈ మాట పదే పదే చెప్తున్నాను. చుట్టుపక్కల ఉండే వాళ్ళు అనే మాటలు కానీ చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా చూసే పెరిగినాను ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మాయిలు ఉన్న వాళ్ళ ఇండ్లల్లో ఎట్లుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. పచ్చళ్ళు తిని బ్రతుకుతారు అని అన్న ముచ్చట కాడ నుంచి అయితే ఇప్పటి వరకు కూడా మేమైతే అన్ని కష్టాలు చూసుకుంటూనే పెరుగుతున్నాము. మేమంత రిచ్ కిడ్స్ అయితే కాదు ఫ్రెండ్స్, పూర్తిగా లేకుండా పూర్తిగా ఉన్నల లెక్క కాకుండా మధ్యలోనే జీవిస్తూ ఉన్నాము. మా అమ్మ కష్టపడి, మా నాన్నమ్మకు సపోర్ట్ లేకుండా మా అమ్మ కష్టపడి మమ్మల్ని అయితే మంచిగానే చదివించిండ్రు. దానికి తోడు మేమేదో నాకు తోచినంత హెల్ప్ఫుల్గా ఉండాలని అనుకుంటున్నాను. అబ్బాయిలు పుట్టలేరంటే వాళ్ళ రాతలో లేరు కాబట్టి మేమందరం అమ్మాయిలమే పుట్టినాము, దానికి ఎవరు ఏం చేయలేదు. కాకపోతే ఎప్పుడు ఒక బాధ ఉంటుంది, ఉంటే ఉన్నోళ్ళలాగానే ఉండాలి. Thank you for watching. Bye friends, take care all of you. Please like and subscribe.